చూసారుగా, ఇది ఏంటి అంటే మీకు 12 in 1 push-up board అన్నమాట. రకరకాల ఎక్సర్సైజ్ చేయడానికి టూల్స్ ఉంటాయి. ఇది ఎక్సర్సైజ్ టూల్స్ కిట్ అన్నమాట. ఇది ఈ కిట్లో 12 రకాల టూల్స్ అనేది ఉంటాయి. రకరకాల అన్నిటికీ ఉంటాయి. పుషప్కి ఉంటాయి, మీకు ట్రైసెప్స్కి ఉంటాయి, ఆర్మ్స్కి ఉంటాయి, అన్నిటికీ రకరకాల మీకు వ్యాయామాలు చేయడానికి టూల్స్ ఉంటాయి అన్నమాట. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందండి ఇది. 200కు దొరుకుతుంది. చూడండి, ఇవి మొత్తం కూడా అన్ని బ్యాగ్లో వేసుకొని ఈ విధంగా ప్యాక్ చేసుకోవచ్చు. వాళ్ళు ఎక్కడైనా ఇప్పుడు మార్నింగ్ గ్రౌండ్కో ఏదైనా పార్కుకో వెళ్ళి వాళ్ళు ఎక్సర్సైజ్ చేసి మళ్ళీ ఆ బ్యాగ్లో వేసుకొని తగిలించుకొని వాళ్ళు వచ్చేయచ్చు అనమాట ఇంటికి, టూ వీలర్ మీద నార్మల్గా నడుచుకుంటూను. సో ఇటువంటివి లోకల్గా చాలామందికి తెలియదండి. ఇలా 12 in 1 tool ఉంది ఇలా లేకపోతే నెక్స్ట్ ఇప్పుడు లేడీస్ ఉండొచ్చు, లేకపోతే కొంతమందికి బయటికి వెళ్ళి ఎక్సర్సైజ్ చేయడానికి జిమ్లో జాయిన్ అవ్వడానికి, జిమ్లో జాయిన్ అవ్వాలంటే అమౌంట్ ఎక్కువ పెట్టుకోవాలి. రెండోది వాళ్ళకి టైం ఉండకపోవచ్చు. జిమ్కి వెళ్ళి రావాలంటే అక్కడ ఒక 1 అవర్ పోను రాను, ఇవన్నీ ఒక 2 అవర్స్ వాళ్ళకి టైం కుదరకపోవచ్చు. ఇంట్లోనే చాలామంది ఈ విధంగా పెట్టుకొని ఎక్సర్సైజ్ చేసుకోవాలనుకుంటారు. కనుక వాళ్ళకన్నా అంటే మనం ఇవి పబ్లిసిటీ ఇస్తే ఆటోమేటిక్గా తీసుకుంటారు ఎవరైనా సరే. 100కి 90% మంది తీసుకుంటారు. ఇప్పుడు చాలామంది కూడా ఒబెసిటీతో బాధపడుతున్నారు, బరువు తగ్గాలి, వెయిట్ లాస్ జర్నీ, వాళ్ళకి ఇది చాలా చాలా యూస్ఫుల్ అన్నమాట. దీంట్లోనే 10 in 1 వస్తుంది, 9 in 1 వస్తుంది, 15 in 1 వస్తుంది. అంటే అన్ని రకాల టూల్స్ ఉంటాయి. 9 రకాల టూల్స్, 10 రకాల టూల్స్, 12 రకాల టూల్స్, 15 రకాల టూల్స్. ఇవి ఈ 12 in 1 అనేది మీకు 200కు దొరుకుతుందండి. మీరు 600 రూపాయలకి సేల్ చేసుకోవచ్చు. 600, 599 అని చెప్పి మీరు ఇక్కడ ఎక్కడ అంటే మీ ఊరు దగ్గర ఎక్కడ ఎక్కువ మంది వాకింగ్, జాగింగ్ ఇటువంటివి మార్నింగ్ పూట ఎక్కడికి వెళ్తుంటారో చూడండి. చూసి అక్కడ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయి ఒక కెనోపీ టెంట్ పెట్టుకొని ఈ పరికరాలు జస్ట్ వాళ్ళకి అక్కడ డెమో చూపించండి వాళ్ళకి, ఓకేనా? అక్కడ షోయింగ్ అనమాట. మీరు మాటలు చెప్పడము, ఏదో ఇన్ని రకాల ఎక్సర్సైజ్ చేయొచ్చండి అని ఆ కెనోపీ టెంట్ మీదే ఉండాలి. ఆ పిక్చర్ మొత్తం కూడా అదే కెనోపీ టెంట్ మీద వచ్చేయాలి. వస్తే ఆటోమేటిక్గా తీసుకుంటారు. ఇప్పుడు ఒక 300 మంది, 400 మంది వాకింగ్, జాగింగ్ అటువైపు వెళ్తున్నారంటే 100 మంది కొనుగోలు చేసినా చాలు. అది కూడా ఏది నెల మొత్తానికి 100 మంది అంటే ఒకే రోజు కొనుక్కోమని నేను చెప్పట్లేదు. అందరూ కొనేటప్పుడు వాళ్ళు రోజుకి ఒక ముగ్గురు కొనుక్కుంటే చాలు, నెలకు 90 మంది కొన్నట్టు, ఓకేనా? 300 మంది వచ్చినప్పుడు ముగ్గురు ఈజీగా కొనుక్కుంటారు. ఇంట్లో వాకింగ్ చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత చేసుకోవడానికి బాగుంటుంది, అంతే కదా. ఇప్పుడు పార్కో లేకపోతే రోడ్డు మీద వాకింగ్ చేస్తూ ఉంటారు. వాకింగ్ చేసిన వాళ్ళు ఇంట్లో అంటే శరీరం మొత్తానికి ఎక్సర్సైజ్ కావాలంటే ఇటువంటివి తీసుకొని వెళ్తారు, ఓకేనా. కనుక ఒక మంచి బిజినెస్ టాపిక్. ఒక నెల రోజులకి మనం 100 టార్గెట్ చేస్తే ఎంత మిగులుతుంది? ఒక్క పీస్ అమ్మితే 400 మిగులుతుంది. 100 పీసులు అమ్మితే ఒకసారి ఊహించుకోండి 40,000 రూపాయలు మిగులుతుంది, కరెక్టా కాదా? కనుక చాలా అంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఇది మీకు ఇప్పుడు 100 పీసులు మీరు కొనాలంటే ఎంత పెట్టుబడి పెట్టాలి? 20,000 పెడితే సరిపోతుంది. మీ టార్గెట్ని పెంచుకున్నారనుకోండి, అదే పట్టణ ప్రాంతం అంటే చాలా పెద్ద మొత్తంలో మీరు సేల్ చేయొచ్చు. అదే సోషల్ మీడియా ద్వారా పబ్లిసిటీ ఇస్తే, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ద్వారా పబ్లిసిటీ ఇస్తే అంతకు మించి సేల్ చేయొచ్చు. 100 కాదు 1000 పీసులు సేల్ అవుతాయి ఆన్లైన్లో. చాలామంది ఇంట్లో కూర్చొని ఏదైనా ఒక బిజినెస్ చేయాలి అనుకుంటే ఇటువంటి బిజినెస్ ఎంచుకోండి. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ద్వారా మీరు ఇవి ఫస్ట్ ఒక 10 20 ఇంట్లో పెట్టుకొని మీరు కంటిన్యూగా మీకంటూ ఒక ఛానల్ స్టార్ట్ చేసి దాని ద్వారా సేల్ చేయొచ్చు. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ప్రమోషన్ చేసుకోవచ్చు. అంటే మీరు వాళ్ళు ఎంత ఛార్జ్ అడుగుతున్నారో 3,000, 5,000, 10,000 వాళ్ళ సబ్స్క్రైబర్ బేస్ని బట్టి వచ్చే వ్యూస్ని బట్టి వాళ్ళు అడుగుతారు. వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇలా వాట్సాప్ నెంబర్ ఇచ్చేసారంటే చాలు, డైరెక్ట్గా ఎవరికి అవసరమో వాళ్ళు మీకు కాల్ చేస్తారు. వాళ్ళ అడ్రస్ చెప్తే ఆ అడ్రస్కి మీరు పార్సల్ అనేది పంపించేయచ్చు అనమాట కొరియర్ ద్వారా. కనుక ఇది ఒక మంచి బిజినెస్, చాలామంది చేస్తున్నారన్నమాట. అలాగనే మీరు ఇంట్లో పెట్టుకొని దీన్ని అమెజాన్, ఫ్లిప్కార్ట్లో సెల్లర్ అకౌంట్ ఓపెన్ చేసి మీకు మీషో దీంట్లో అంతా సెల్లర్ అకౌంట్ ఓపెన్ చేసుకొని దాని ద్వారా సేల్ చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, జిఎస్టీ అంటే ఒక 1500 2000 రూపాయలు పెడితే మీకు జిఎస్టీ నెంబర్ వచ్చేస్తుంది. కనుక మీరు ఆ విధంగా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. e-commerce website ద్వారా మంచిగా సేల్ చేయొచ్చు. పబ్లిసిటీ ఇవ్వండి ఫస్ట్. పబ్లిసిటీ ఇచ్చినప్పుడు ఏమవుద్దంటే కొంతమంది డైరెక్ట్గా వాట్సాప్ ద్వారా అంటే ఫోన్పే ద్వారా డబ్బులు పంపించడానికి కాస్త భయపడతారు, మీరు జెన్యునో కాదో మోసం చేస్తారేమో అని. అటువంటప్పుడు మీరు ఇలా అమెజాన్, ఫ్లిప్కార్ట్ ద్వారా కూడా మా బ్రాండ్ తీసుకోవచ్చండి. మీరు అమెజాన్లో కూడా అమెజాన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని ద్వారా మీరు అమెజాన్ ద్వారా తీసుకోండి అంటే వాళ్ళకి ధైర్యం వస్తుంది. వాళ్ళు డైరెక్ట్గా మీకు అమౌంట్ పంపించకుండా అమెజాన్ ద్వారా ఆర్డర్ పెట్టుకుంటారు, ఫ్లిప్కార్ట్ ద్వారా ఆర్డర్ పెట్టుకుంటారు. కనుక అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా మీరు సెల్లర్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం బెస్ట్ అనమాట. ఇది ఒక ఇటువంటి జస్ట్ నేను మీకు సలహా ఇస్తున్నా. నెక్స్ట్ మీరు 9 in 1 లేకపోతే 12 in 1 మీరు ఇలా ఎక్సర్సైజ్ టూల్ కానీ push-up board, 12 in 1 push-up board అని కొట్టండి మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్లో. అక్కడ రకరకాల సప్లయర్స్ రకరకాల రేట్స్ పెట్టుంటారు. కొన్ని 200 కన్నా తక్కువలో కూడా ఉంటాయి. ఏదైనా డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలవండి, వాళ్ళతో ఫస్ట్ మాట్లాడండి, వాళ్ళ అడ్రస్ కనుక్కోండి, డైరెక్ట్గా వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేయండి. ఇద్దరు ముగ్గురు దగ్గర క్వాలిటీ అంటే ఇద్దరు ముగ్గురు సప్లయర్ని కలిసి వాళ్ళ దగ్గర క్వాలిటీ చెక్ చేయండి. మంచి నాణ్యత ఉంటేనే మౌత్ పబ్లిసిటీ ఇప్పుడు ఇవి ఒక్కొక్క ఇంట్లోనూ ఒక్కొక్కరు తీసుకుంటారు, అందరూ వచ్చి ఒకే ఇంట్లో ఎక్సర్సైజ్ చేయరు కదా. ఇది మంచి నాణ్యతతో కూడిన క్వాలిటీ ప్రోడక్ట్ మీరు వాళ్ళకి పంపించారంటే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా సజెస్ట్ చేస్తారు, ఇలా తీసుకున్నాను మంచిగా ఉంది అని. కనుక ఇది చాలా మంచిగా సేల్ అవుతాయి. క్వాలిటీ చూసి కొనుగోలు చేయండి. ఎవరు కూడా ఆన్లైన్లో డబ్బులు పెట్టి కొనుగోలు చేయొద్దు, డైరెక్ట్గా వెళ్ళండి, ఓకేనా? సో ఇటువంటివి ఇప్పుడు మీరు హైదరాబాద్, చెన్నై నుంచి తీసుకొని వచ్చేయచ్చు, బెంగళూరు నుంచి తీసుకొని రావచ్చు ఫ్రెండ్స్. అలానే ఈ బిజినెస్ ఐడియా చాలా కొత్త టాపిక్. నిజం చెప్పాలంటే ఫస్ట్ మనమే చెప్పినట్టు ఇంతకుముందు చెప్పున్నా అది అంటే ఇంత ఈజీ ఒక బిజినెస్ టాపిక్. ఇటువంటివి నేను రీసెర్చ్ చేసి చెప్పాలన్నా మీరు ఒక లైక్ ఇవ్వాలి. లైక్ ఇవ్వండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇవన్నీ ఎక్కువ లాస్ వచ్చేది కాదు. 20,000తో బిజినెస్ స్టార్ట్ చేసేయచ్చు. లేదు మన వల్ల మార్కెటింగ్ కుదరలేదంటే ఆ 20 పీసులు అంటే మీరు ఎన్ని అయితే తీసుకొని వచ్చి స్టార్ట్ చేస్తున్నారో అన్ని పీసులు అమ్ముకొని ఇంకా తప్పుకోవచ్చు అనమాట. కనుక మీ చేత నేను ఏది కొనిపించను, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మీకు వేరే ఏదైనా బిజినెస్ టాపిక్ కావాలన్నా, ఐడియా కావాలన్నా నాకు కమెంట్ సెక్షన్లో చెప్తే అటువంటి బిజినెస్ మీద రీసెర్చ్ చేసి నేను ఆ రేట్స్ ఇవన్నీ డీటెయిల్స్ అనేవి కూడా మీకు చెప్తాను. మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఫ్రెండ్స్ చూడండి, ఇది ఒక మంచి బిజినెస్. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మీరు స్టార్ట్ చేసేయచ్చు. మీ ఊర్ల నుంచే స్టార్ట్ చేయొచ్చు, మీ ప్రాంతంలోనే స్టార్ట్ చేయొచ్చు. సిటీలో స్టార్ట్ చేస్తే ఇంకా మంచిది. పెద్ద పెద్ద పార్కులు ఉంటాయి, చాలామంది ఉదయం పూట వాకింగ్కి వస్తారు. మీరు విశాఖపట్నం చూసినా కూడా ఆడ బస్ స్టాండ్ ఆ మున్సిపల్ దీని దగ్గరే ఫుల్గా తిరుగుతుంటారు. ఇంకా హైదరాబాద్, విజయవాడ చాలా ఏరియాల్లో ఇది అంటే మీ ప్రాంతంలో మీ జిల్లా కేంద్రంలో స్టార్ట్ చేసుకోండి, మంచిగా ఉంటుంది బిజినెస్ అనేది. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మంచి లాభం.